మిత్రులారా, జోగులాంబ గద్వాల జిల్లాలో మన దళితుల మీద రోజు రోజుకు దాడులు జరుగుతూ ఉన్నాయి, అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. ఒక అల్లంపూర్ ఎస్సీ నియోజకవర్గంలో మరి దళితుల మీద దాడులు జరుగుతున్నా ఆ నేరస్తులని మరి శిక్షించడం లేదు. మరి ఐజాకు చెందిన ఒక మాదిగ రాజేష్ మరి చిన్న పోతులపాడు గ్రామానికి తన భార్య ఊరికి వెళ్ళడం జరిగింది. ఒక రోడ్డు ప్రక్కన మరి మూత్ర విసర్జనకు బైక్ పెట్టి వెళ్ళడం జరిగింది. పెద్ద పోతులపాడు గ్రామానికి చెందిన బోయ వెంకటేశ్వర్లు అనే ఒక దుర్మార్గుడు మరి తన కారుని వేసుకొని వచ్చి బైక్ చిన్నగా అడ్డముందనే నెపంతో గొడవ పెట్టుకొని తన కారులో ఉన్న రాడు తీసుకొని మరి విచక్షణ రహితంగా మా రాజేష్ మాదిగను దాడి చేసి తీవ్రంగా దా గాయపరచడం జరిగింది. గాయపరిచిన తర్వాత తన కాలు ఇరిగిపోవడం జరిగింది. మిత్రులారా, అట్లాంటి దుర్మార్గుణ్ణి వారం రోజులైనా ఇంకా అరెస్టు చేయడం లేదు, శిక్షించడం లేదు. రోజు రోజుకు మరి ద దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్న అధికారులు చర్యలు తీసుకోకపోవడం ఎంత దుర్మార్గం. అదేవిధంగా మరి ఇటికాలలో మరి తహసీల్దార్ నరేంద్ర ఒక మాదిగ తహసీల్దార్ మీద మునగాల గ్రామానికి చెందిన ఒక రెడ్డీలు మరి దాడి చేసిన ఇంతవరకు వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడం ఎంతవరకు స- సమంజసం మిత్రులారా? ఈరోజు అత్యధిక జనాభా ఉన్న దళితులు ఈరోజు ఏరుకోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రజాపాలనని ఎన్నుకొని ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ ప్రజాపాలనలో మరి అధికారుల నిర్- నిర్లక్ష్యం అడుగడుగునా ఉన్నది. దళితులకి దాడులు జరిగితే నేరస్తులను శిక్షించడం లేదు. నేరస్తులను కనీసం కేసులు నమోదు చేయడానికి కూడా సంకోచిస్తూ ఉన్నారు. మరి రిమాండ్ చేయకుండా ఆ కేసులను తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. దళితుల మీద తీవ్రమైన వ్యతిరేకత, కుల వివక్ష ఘోరంగా ఉన్నది. ఈ కుల వివక్ష అధికారుల్లో కూడా ఉన్నది, కేసులను తప్పుదారి పట్టించడం. మరి రాజేష్ అనే ఒక ఐజ ప్రాంతానికి చెందిన ఒక మాదిగ బిడ్డ ఈరోజు కాలిరిగిపోయి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాడు. మరి ఆ నేరస్తుడేమో బయట తప్పించుకొని తిరుగుతున్నాడు. పోలీస్ అధికారులేమో వాడిని పట్టుకోకుండా, వాడిని అరెస్ట్ చేయకుండా ఈరోజు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మిత్రులారా, దళితులారా, మనమంతా ఏకమై ఐకమత్యంతో ఉంటే తప్ప మనం ముందుకు పోలేం. మనం ఐక్యత అయితేనే ఈ దాడుల నుండి విముక్తి అవుతాం, అభివృద్ధి అవుతాం. కావున వెంటనే ఆ బోయ వెంకటేశ్వర్లనే ఒక కాంట్రాక్టర్, ఒక దుర్మార్గుడు, ఒక డబ్బుతో బలంతో, రాజకీయ బలంతో ఈరోజు మన మాదిగ బిడ్డ రాజేష్ని దాడి చేయడం జరిగింది. తీవ్రంగా కాలు విరగొట్టడం జరిగింది. వాడిని వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నుండి నేను మాచర్ల ప్రకాష్ డిమాండ్ చేస్తా ఉన్నా.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.